నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
భర్తల నాడు Mahipala Maharaju నాగవెళ్ళి ఆడు అంటే కన్న తండ్రి కాలు రెక్క నరికినాడ. ఆ మతలావు మా అవ్వయ్య తెలిస్తే బాధకి ఏగలేక భరించలేక తిరించ విషం దాగి వాళ్ళ ప్రాణం తీసుకున్నప్పుడు అయ్యో బిడ్డ ఏడ్చిన నీ అవ్వయ్య రాదు లేచిరాదు బిడ్డ నువ్వు బాధపడకని ఊరాల ఊరు మంది తీరదేరి చెప్పంగా ఆ బిడ్డ కన్న కొడుకోలే ధర్మంగా దాన్ని చేసుకునే కట్టె తీసుకుపోయి కాట్నాల గడ్డ కేసినప్పుడు ఎంట వచ్చిన వారు తెచ్చిన గొడ్డలతోటి అందమైన కట్నం సీతం ఓరా. ఆనాడు అందమైన కాట్నం కట్టంగాల నాడు చూసిన ఇంటికాడ చూడవయ్యా. ఆనాడు పేడగట్టంగాల కాట్నం బీరవంగా గంగ స్థానం కడ నాడు చూసినవా? ఇప్పటికప్పుడు చూసినావా ముండ సాగు ముత్తే సాగు చచ్చిపోయినది. గంగ వేడి వేదడి పెడతాడు పెడతానం ఓ బిడ్డలో గోవింద గోవింద నగర ఓ అవరా నీరాజనామిదిగో లాలి గోపాల బాల నీరాజనామిదిగో అరే నీరాజనామిదిగో రామ లాలే గోపాల బాల అలలే నీరాజనామిదిగో. అరే గోవిందనరమ్మ పేదవాళ్ళు రేపినారు. అయ్యో వీరెళ్ళి పోవంగా ఇల్లేమో చిన్నవాయన. అయ్యో వాడెళ్ళి తనువంగా వాడేమో చిన్నవాయన. ఊరాన ఊరు మంది వారు బయలుదేరారు. ఇప్పటికప్పటికన్నా పుణ్యాత్ర ప్రాణం పోతే అన్నదాత పుణ్యదాత మా చక్కని మనిషి చచ్చిపోయిందని సాగు కాడికి వచ్చి అన్నాడు ఊరాన మంది ఊరు మంది చూసిపోతారు. అదే గిట్ట తాగుబోతుల ప్రాణము తిరుగుబోతుల ప్రాణం పోతే వాళ్ళ మా రసాలు ఎవరి పని వాళ్ళే చేసుకుంటారా? అయ్యో గోవిందా అన్నారమ్మా వాళ్ళు లేపినారా? తెల్లారితే మా చక్కని మనిషి మా సొప్పరి పరశురాములు మా బావ ఇప్పుడు ఏం పుట్టిందో అంటాను.
బావా
అయ్యో ఆ రామ నువ్వే రామ అయ్యో దేవది రామ ఆనాడు గోవింద గోవిందని కాట్నానికి అర్ధపరు దూరాన్ని వచ్చి దించి దింపుడుగా వంట చేసిల్లు. దాని మీద ఎలనాడు బేట ఉంటే గలవడి గుంజలు ఏలు మీద ఉంగరాలు ఎగబడింది ఎంగ అన్ని సొమ్ములు తీసి అవ్వయ్య ముఖము చూసి అవ్వా నాన్నని ఆనాడు రాలు పిలిచింది కా బిడ్డ. వెనుకొల్లు ముందు ముందు వాళ్ళు వెనక తిరిగి ఆనాడు కాటనం బయటకు వచ్చి ఆనాడు చూసినవా కాటన పక్క పెట్టి ఆనాడు కాటనంలో పీనుగలు పెట్టి మిగిలిన కట్టల మీద వేరే వాళ్ళ తన ధనమంట చూసినవా ఆనాడు చూసినవా పచ్చి బాండవం నీళ్ళు తీసుకొని వచ్చినప్పుడు ఎన్ని చుట్లు తిరుగుతా నేను రంధ్రాలు కొట్టంగా రేవుల బాండు ఎత్తేసి ఆనాడు కాటనానికి అగ్గి పెట్టంగా వర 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 కాటనం ఎప్పుడు అంటుకున్నాం గంగ బేటి తడిపెడి తడిపెడి తానం చేసిల్లు. ఇప్పటికప్పటికంటారు సావుకాడ ఉన్న దుఃఖము పేడకాడ ఉండదు, పేడకాడ ఉన్న దుఃఖము దింపుడు కాళ్ళ కాడ ఉండదు, దింపుడు కాళ్ళ కాడ ఉన్న దుఃఖము ఆనాడు కాటనాల గడ్డ కాటనాల గడ్డ కాడ ఉండదు. కాటనాల అందరికి పెడతాం అని అంత మాట్లాడితే ఆయన ఏమైతే నీకు అన్న అవుతాడు కట్టిన మాట్లాడితే మరి నన్ను అంటే ఏం కాదు కనుక అన్నను చూద్దా తమ్ముని చూద్దా చెప్పు.
సుప్రభాతం బాగా.
అయ్యయ్యో రాఘవ ఓ రామచంద్రుడా అటువంటి వనగనేమి గోవింద గోవింద అని మరి ఆనాడు దానం చేసుకుంటాను ఇంటికి వచ్చే వరకు గుళ్ళ దేవుడు గుడి చీకటి పడ్డట్టు అవ్వయ్యలేని ఇల్లు ఇల్లు తిన్నవాయ కదరా. గుళ్ళ దేవుడు ఓ గుడి చీకటి పడ్డట్టు నా అవ్వలేనికి గుడిసె ఇల్లు తిన్నవాయనా. ఓ అవ్వా నవమాసాలు మోసి సారు రక్తం పురుషుడు వేసి పురుష రక్తం పుట్టెడు వడ్ల పరువు వేసి అవ్వ నన్ను నువ్వు గంటివ నా గడ్డ సుఖాలు ఏ అవ్వ తోడి చెప్పు అన్నావు, నా బాధ ఏ బాబు తోడి చెప్పు అన్నావు. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నిన్ను దూరమా, బువ్వా పెట్టిన భుజాగించి తల్లి లాలలకు దూరమా. అయ్యా నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నిన్ను దూరమా, బువ్వా పెట్టిన భుజాగించి తల్లి లాలలకు దూరమా. నాన్న ఉన్నడమ్మా ఎదలో పాలు ఇవ్వగలడా, నాకు కన్న తండ్రి అయినా నాకు జోల పాడగలడా. ఓ అమ్మ నా తల్లి నీ జోల పాడలేక కంటికి కులికే రాదమ్మా, నీ జోల పాడలేక కంటికి కులికే రాదమ్మా. లేత గుండెలోన తీరని బాధలు నింపావా, చిన్నారి కన్నుల్లో కన్నీళ్ళు నింపావా. అమ్మ తిరిగి రాని తిరునాళ్ళకెళ్ళ నన్ను ఒంటరి చేసావా, బతుకుల బాధలు నింపావా. ఓ అమ్మ నా తల్లి నీ జోల పాటలేక కంటికి కులికే రాదమ్మా, నీ జోల పాటలేక కంటికి నిద్ర లేత గుండెలోనా తీరని బాధలు నింపావా.
మరి గానాడు చూడవమ్మ ఆ Mahipala Maharaju మరి గా రోజు నాడు ఇక మరి కన్న తండ్రి కాలు నరికిండు. తల్లిని ఎల్లగొట్టినప్పుడు ఒక మంచం తొలుగుడయ్యా కన్న తల్లి చూడు తండ్రి సేవ చేయం. పులగంగి నగరం నా బిడ్డ రజనదేవి అవ్వను చంపుకున్నది, అయ్యను చంపుకున్నది. అవ్వకు అయ్యకు పండగ చేద్దామంటే ఆ బిడ్డ చేతుల ఒక్క రూపాయి బిల్ల లేదు.
ఆనాడు చూసినావా బిడ్డ రజనవ దానం చేసుకున్నాక ఇప్పటికప్పుడు చూసినావా మూడో నాడు పిట్ట పెట్టింది, ఐదో నాడు పక్షి పెట్టి ఆనాడు దినవారం చేద్దామంటే చేతుల పది రూపాయలు. మన సంసారం మంది. అరే చిన్నడా, అరే కొద్దినా
ఏం లేదు, మొత్తం ఏం లేకుండా అయిపోయింది.
ఇలా
గిట్ల తిరుగుతావా?
ఇగో అరే ఇప్పుడు ఆ బిడ్డ రజనవ వాళ్ళ అవ్వ ఎంత దాచుకున్నది, పాపం పని చేసుకున్నా పది రూపాయలే.
అంతేరా, అంతే.
అంటే మనం ఏం చేస్తాం, ఊరా ఊరు మంది సాయం చేయాలి. ఐదో పది అయ్యో మన కొరుపం నాయన కాడ మంగళ ముసలావ చచ్చిపోయిందావా, అందరు నోళ్ళ అరటి పండు లాంటిది.
దానం చేస్తే
ఏం చేసి అయ్యో పాపం ఆ బిడ్డ ఆ తల్లి పేరుదా, ఏం చేయాలి, వాళ్ళు పని చేసుకున్నా మనకు అవసరం లేదు, ఎట్లా చేసి మనకి కోట నన్ను కిటానాసి కథ చెప్పాలని మమ్మల్ని కథ పిలిపించిన కొరుపం నాగరం దగ్గర. ఏం చేసినా ఆడికి పోయినా గిదే వానకాలం తినం. వాళ్ళు ఏం చేసి అన్న మేము సందు చేసుకున్నాం, మనిషి అందరూ రెండు వందలు వేసుకున్నాం, కొంచెం దండం పెడితే బతిలాడితే పదమూడు వే పదిహేను వేల కథకు పదమూడు వేలే మాట్లాడుకున్నాం, మంది మాట్లాడుకున్నాం. ఆడివేనా అవ్వా, ఆడివే ఆటో తినాక అంతే చూసుకోకుండా పోతే వర్షం ఇక నీ బాధ్యత అయితే ఒకటే సంపుడిగా వాన చంపుతుందా అన్న మీరు గింత దూరం వచ్చి చేయాలి కదా అని రెండు వేలు బండికి రా ఇచ్చి ఒక పూల బాటిల్ ఇచ్చిలావా. సపరేట్ ఏం అడుగుతాం వాళ్ళని బాగానే వచ్చే సపరేట్ వచ్చినాం. ఏం చేసిన ఇక దినాలు అయిపోకున్నా మంచిగా నెల మాసిగా చెప్పాను మళ్ళీ మాత్రం చేసిరావా. మళ్ళీ వేయను అన్నం తినాక అంతే ఇక మళ్ళీ చంపుడు చంపుతుందా వాన, ఒక నెలకే వాన అయిపోతుందా, మళ్ళీ వాన పడుతుంది అన్న అయ్యో మళ్ళీ రెండు వేలు ఇచ్చిర్రు బండికి రే మంద మళ్ళీ పూల బాటిల్, ఇక పూల బాటిల్ తప్పుతలేదు. అంటే అయిపోయిందా ఇంటికి వద్దాం. వాళ్ళు ఏం చేసిర్రు అన్న ఇప్పుడు అయితే ఐదు వేలు వచ్చినాక మళ్ళీ మేము ఐదు వేలు తయారు చేసుకుంటాం, మళ్ళీ ఎట్లా చేసి మీరు కథ చెప్పాలని ఏ ఎప్పుడు మూడు నెలలకు వానని వేయినాక మంచి ఎండ కొడుతా అంటే మతలా చేస్తే మళ్ళీ పోయి కథ చెప్పొచ్చినాం. గట్లా మతలా వేసి కాబట్టి మనం పోయినాం.
అంతే.
ఆ ప్రకారంగా మనం ఐదో పదో దానం చేసుకొని మనకి ఇక్కడ ఎక్కడ మన జగరాంపల్లి కదా, జగరాంపల్లి కాడ డాక్టర్ పని చేస్తాడు ఆయన.
జగనపల్లి కాడ
పాపం చచ్చిపోతే అందరి వల్ల అరటి పని లెక్క డాక్టర్ అయినా ఆర్ఎంపీ డాక్టర్.
ఆర్ఎం ఆర్ఎంపి డాక్టర్
ఏం చేసి ఈ గుత్తనాట్లు పోతారు చూసినావా ఆడోళ్ళు, వాళ్ళు ఏం చేసి మనిషి వంద రెండు వందలు తయారు చేసుకొని పదకొండు వేల రూపాయలు ఇచ్చి రాష్ట్ర అప్పులు పట్టించారు.
మేళం
ఆ గట్ల అది చేసుకోవాలి మనం. ఆ ప్రకారంగా మనం ఎట్లా చేసి ఐదో పదో దానం చేయాలరా,
దానం చేసే ఆ బిడ్డ, ఆ బిడ్డకు దానం చేస్తే పని చేసుకుంటుంది
వాళ్ళ అవ్వ అయిపోయినా పని చేసుకోమా. మరి నువ్వు అరే నువ్వు కొంచెం మంచిగా మాట్లాడతాను, నువ్వేం దానం చేస్తావు చెప్పురా.
అంతే. నేనా ఇస్తా రెండు లక్షలు.
ఏ తెలంగాణ గుడ్డి అలంగానే అయిపోతా నీ లజ్జ అంటే అనుకుంటా ఏమంటారు
అరే పాపం అవలేని బిడ్డ, ఎల్లని బిడ్డ, నా బిడ్డ వస్తుంది రెండు లక్షలు, రెండు లక్షలు.
ఏదన్నోటి ఇగో అతిక ఎందుకురా అని అల్పోతాను.
ఏ దినాలు కలిసి నావే రెండు లక్షలు.
గట్ల అల్ప
అగో ఎదురు
అయిపోయింది, ఇంకేది అయిపోయింది.
సరే ఎవరు రెండు లక్షలు ఇస్తే నువ్వు ఇస్తే రెండు లక్షలు పండుగ వాళ్ళు ఇస్తారా?
అట్టే అన్నోడు ఇస్తారా?
అట్లా కాదురా,
అయ్యో వినాయకుడి చంద రాయి రాయమంటాడు. ఏ సుత్త నా పేరు రెండు వేలు రాయ్ అంటాడు. వినాయకుడు బయలేసి దాకా వాడు కనడు కనవాడు కనవాడు వాడు
ఏ ఇచ్చేది ఎవరు
అంతేరా వినాయకుడి చేత రాయి రాయి
రాయి రాయమంటాడు.
ఇచ్చేది నీ లొల్లి పాడుగాను.
ఐదు వేలు రాయమంటాడు. వినాయకుడు బయలుపడదాకా వాడు కనవాడు కనవాడు అట్లా.
అలా కొడతారు ఎంత అంటావు నువ్వు?
ఇగో నేనా నేను
ఎంతో
దోసిన కాడికి వంద రెండు వందలు.
దోశ దగ్గర రెండు వందలు ఇస్తారా? గట్లా
ఓకే,
ఓకే, రెండు కిలో రెండు కిలో మిరపకాయలు వస్తాయి చాలు.
అదే
పోతే రెండు లక్షలు, పోతే రెండు వందలు.
రెండు వందలు పోతే అడిపోతాను, అత్తి చేస్తాను. నువ్వు రెండు వందలు రెండు వేలు ఎత్తావు నువ్వు అట్లా.
అంటే రెండు వందలే
అరే చింటూ నువ్వు నానే
నేనా ఓ పది గొర్రెలు ఇస్తా పో.
పది గొర్రెలు, నాకు అందరు సౌండ్ పట్టి ఉన్నట్టుంటారు. అమ్మ నేనే లేదా?
అంటే
అరే నువ్వు పది గొర్రెలు అంటే రెండు లక్షలు. నువ్వు రా రాజా
నువ్వు కథ చెప్పు, తిరిగి ఆ కథ చెప్పు.
ఐదు క్వింటాల బియ్యం ఇద్దాబా.
ఐదు క్వింటాల బియ్యం ఇటన్నా నువ్వైతే
ఇక నేను బగారా సామాను పొయ్యిల కట్టెలు టెంట్ బోళ్ళు అవన్నీ నేను.
నువ్వు టెంట్ బోలు ఇక మీద మొత్తం
ఓకే. మీరు అవి అన్ని తిరగా సరే సరే అనుకోని ఆనాడు
మా అందరు అడిగిన నువ్వేమి ఇస్తావు మరి?
ఓ నేనే ఇక
కథ చెప్తాడ
నన్ను ఒక్కరి ఇచ్చిపెట్టు రారా పేద కొడుకున్నా అంతేనా?
ఆగప్పు అట్టుండదు.
ఇగో సరే వాళ్ళ అవ్వయ్య పేరు నేను కథ చెప్తా తీరా, కథ చెప్తా వాళ్ళ అవ్వ.
అయితే నువ్వు ఒక్కనే చెప్పుకో, ఇక మేము పోతాం.
చెప్పుకోండి రా ఇక.
ఎందుకు రాడు?
చెప్పుకో ఒక్కనే.
అంతా కొంచెం చెప్తానా ఉంటా మనిషికి అంతే కాదురా, ఒక్కడు చెప్తారా కథ.
నువ్వు ఒక్కరు చెప్తావా?
ఇప్పుడు మనిషి చేస్తేనే పండుగ కార్యక్రమం అవుతుంది. కథ చెప్తాను నేను ఒక్కడు చెప్తాను, మన అందరిలో నడుస్తుంది.
మీ అందరూ ఇస్తలేవా మరి?
నడదు నడదు
అయితే మీరు అందరు ఇచ్చినప్పుడు నేనేమని ఇయ్యాలంటావా?
ఇయ్యాలే.
సరే పెద్ద మనిషి పెద్ద అయితే పది మిగిలిన మిగిలితే తగిలిన తగులుతుంది, ఏమన్నా ఇంకేమన్నా తగిలింది అనుకో నేను ఖర్చు పెట్టుకుంటా,
అంతే సార్.
గట్లా ఓకే.
నీకెందుకురా?
అసలు నిమ్మల
లేకపోతే ఆ పెద్ద ఆ బిడ్డ మందం ఇంత ఏమన్నా ఉప్పు మిరపకాయ మందం నేనే సాగు.
నిమ్మలం
సరే పర్వాలని ఐదో పదో దానం చేస్తానన్నారు. ఇత్తనాలు అందరు ఇస్తారా? ఇయ్యాలి ఇత్తనం రేపు ఇచ్చు, రేపు ఇత్తనం ఎల్లుండి ఇచ్చు. బిడ్డ నువ్వు బాధపడకు. బిడ్డ రజనీదేవి గ్రామానికి అలనాడు జోడించి దండం పెట్టి కొంగు బుజ్జమడుకో మన్నవుడుగా బిడ్డ రజనవ్వా ఊరాన ఊరు మందిని కనడార జోడించి దండం పెట్టి ఓ అవ్వలారా కలాలన్నదమ్ములారా, మీరే నా అవ్వలనుకుంటా, మీరే నా కయ్యలు అన్నదమ్ములు అనుకుంటా, ఏ మనసుకైనా లంగ పేరు దొంగ పేరు పాడన్నారు. అడక తింటే నాకేమన్నా నామ కీర్తనగా బిడ్డ రజనవ్వ గ్రామానికి కొంగు దాపబడ్డ కదరా. అయ్యయ్యో రామ అయ్యో they Raghurama, అయ్యయ్యో ఓ రామ అయ్యో they Raghurama, తల్లెంతానో మిందో బ్రహ్మెంత రాసిందో బ్రహ్మరాధ కుమారు గీత లేకపోయే ఎన్ని రాయవారడగో
రాత్రి మీ ఊరు పోతాంట. సీరియల్
రామ
సీరియల్ పోయినాయి.
రామ రామ రఘురామ దేవా.
రామ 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 దేవా. మాతోనే కదా మాకున్న ఆదివారం.
అయ్యో అని ఓ తల్లి యాభై దానము ఏది
ఉన్నాయి
పాపమని ఓ అక్క పాలి దానము ఏది
ఎర్రవెల్లి
ఎవరి కర్మ ఎట్లా ఉన్నదో
గోదావరి ఎర్రవెల్లి మొన్ననే చెప్తే ఎర్రవెల్లి అడుగు
మాది
ఆది కర్మ గిట్ల రామ రామ రఘురామ దేవా.
ఎవరి కర్మ ఎట్టునుందో
ఎవరి కర్మ ఎట్లుందో
ఎవరికి తెలవదాయే,
ఎవరికి తెలియదాయే
నీతి లేని బ్రహ్మదేవా
నీతి లేని బ్రహ్మదేవా.
ఫోన్ పేలు కొట్టు రవ్వా.
రామ రామ రఘురామ దేవా.
ఎవరి కర్మ ఎట్టునుందో.
ఎవరి కర్మ ఎట్లుందో
అందుకే అంటారు ఇప్పటికప్పటికి అవ్వ కడుపున పుడితే అందరూ ఒక్క తీరు బతుకుతారా? ఐదుగురు కొడుకుల కంటే ఐదుగురు ఒక్క తీరు బతకరు, ఐదుగురు గుణాలు ఒక్క తీరుండే, ఐదుగురు మాటలు ఐదుగురు ప్రవర్తన ఒక్క తీరుండది. ఆ తల్లి ఒక్క బిడ్డ పుట్టి ఆ కన్నులకు ఏం పేరుకు తెచ్చింది? ఆ బిడ్డ పెళ్లి చేసి వాళ్ళేం సుఖపడ్డరు, పెళ్లి చేసుకొని ఆ బిడ్డ రజనవ ఏం సుఖపడ్డది? పుట్టరాదు ఒక్క కొడుకు,
ఒక్క కొడక
అరే ఒక్క కొడుకు పుట్టరాదే.
ఒక్క కొడక ఉత్తరాదా.
ఒక్క కొడుకు పుడితే అయితే గుణవంతుడు అవుతాడు, అయితే లంగ అవుతాడు, లేకపోతే అవ్వయ్యకు అన్నమే పెట్టడు. అరే రే అందుకే అంటారమ్మా, ఎల్ల లోకం మీద కన్నులను దాదిన కొడుకులు కొందరు కన్నులను హింస పాలు చేసి కన్నులను పానం చేసి కన్నులను చిత్రహింసల పాలు చేసి కన్నులను దూసరించి దూరం కొట్టిన కొడుకులు కొంతమంది అమ్మా. ఆ బిడ్డ పేదగా బతికింది. ఇప్పటికైనా అప్పటికైనా ఒకళ్ళ కాపత చిన్నాడు మనం రుక్తే మన కాపత మన చిన్నాడు వాళ్ళు రుకెత్తారు. ఎవ్వనికి నేనెందుకు పోతా, అచ్చగానికి బుచ్చగానికి ఆడిబిడ్డకు అర్థోనికి నేనెందుకు పెడతా, అంత నేనే తింటానా తలా పెట్టుకుని సత్తా అనుకో.
అవునా?
ఎంత సంపాదించిన భగవంతుడు అంతా నిన్ను తిననీయడు. అచ్చగానికి పెట్టాలి, బుచ్చగానికి పెట్టాలి, ఆడిబిడ్డకు పెట్టాలి, అర్థోనికి పెట్టాలి. మరి మరి బుక్కెడు దానం ఏది మనం బుక్కెడు తిని కమలం తిన్నది మనిషికి పేరన్నారు. అందుకే అంటారు ఈ మనిషి మానవుడైన భూమి మీదకి వచ్చినాడు దాన ధర్మమే చెడని పదార్థం. దాన ధర్మం అంటే దానము తల మీద కొడుకు, కర్మం మనిషికి కాళ్ళకు బేడి. అందరు దానం చేసినప్పుడు ఆ బిడ్డ రజనీదేవి అవ్వయ్య పేరు మీద ఘనంగా మళ్ళ పండగాలే పండగాలే.
రాముడు రామ రామ
అవ్వయ్య పేరు మీద చూడు ఆ బిడ్డ రజనీదేవి నలుగురుని విరిసి చేయి గడిగి ఇచ్చింది.
బయట
అందుకే అంటారు ఇప్పటికప్పటికి ఏ మనిషికైనా ఏ మానవునికైనా అగో పండుగ అంటే మనిషికి మూడు పండుగలు, మూడు అవతారాలు, మూడు అంగళ్ళు, మూడు గొంగళ్ళు.
ఉన్నోనికే పండుగ, పేదోనికి ఎన్నడు పండుగ అంటే అగో ఇప్పటికైనా అప్పటికైనా ఉన్నోనికి నిత్య పండుగ, పేదోనికి పండుగ నాడే పండుగ. ఉన్నోనికి తినబుద్ధి కాదు, లేనోడు సంపాదించితే వాని చేతుల డబ్బాగది. అట్లా ఆ ఊరాన ఊరు మంది ఆ బిడ్డకు అండగా నిలిసి ఇప్పటికప్పటికి ఊరు పట్టు ఉడత పట్టు. ఏ మనిషి అయినా మనున్న రాజ్యంలో మన్నుదిని బతుకుతే పేదోనికి కట్టమత్త అయ్యో కొడుక కట్టమచ్చిందని అందరూ తలో చేస్తారు. మరి ఉన్నోనికి ఆపదత్తే మరి వానికి ఉన్నోడైన వాడు ఎట్లయినా వాడు ఏ తీరుగైనా బతకగలుగుతాడని మానవునికి అదొక ధీర. మనిషికి ఉంటే ధీరా, గొడ్డుకు తింటే ధీర. మనిషికొక్క మాట, గొడ్డుకొక్క దెబ్బ, జిమ్మకొక్క రుచి, పొర్రెకొక్క గుణం. గుణమెనిగి తిరగరా ఊరి గువ్వల సెన్న అన్నారు పెద్దలు. మరి మనిషి అందరి గుణాలు ఒక్క తీరుండయి. మరి అట్లా ఆ బిడ్డ ఆ ఊళ్ళో బతుకుతాంది. ఆ బిడ్డ సంగతి అట్లుండని పొలగంగిన ఎవరో అవ్వను చంపుకొని అయిన చంపుకొని రంది పడుకుంటా ఆ బిడ్డ రజన అక్కడ ఉన్నదా? ఇక పొది బంగారం రాదేమై పాలరాస్ అవ్వా అయ్యా వాళ్ళని సెడనాడిన అయ్యా కాలు నరికిన వాడు ఎంత మంచం కుక్కిల పడ్డాడు. పెండి చేయరా పెండి చేయరా పెండి చేయరా నాయనంటే అక్కెర్రాని పెండ్లి చేసిన అవ్వయ్య ఏం సుఖపడ్డారు. డబ్బు లేని మనిషి గబ్బు మనిషి. వాళ్ళ పానమైన మంచిదని కచ్చి మీద కూర్చొని రాజవేలుతున్నాడు, దేశవేలుతున్నాడు మైబాల రామ రామ ఓ రామ ఓ రామ. మంచైన లోకానికి పట్టింపు, చెడైన లోకానికి పట్టింపు.
పట్టింపు.
మన మానవునికి బట్ట కట్టి లోకమానానికి సంసారం చెయ్యాలి ఏ మానవుడైనా. అప్పుడు ఊళ్ళో మంది ఏమనుకున్నారు?
అరే చిన్నడా ఊరా అరే కొద్దిగా నా బుద్ధి నాదిరా, నువ్వు అటు నువ్వు అదే అయ్యా.
ఆవు ఓ ఎందుకు అవు
అరే రాజు Mahipala Maharaju కన్న తండ్రి కార్యక నరికి ఇవాళ రాజ్యం వెళ్తాడు.
నరికిండు. వానికే సాలు లేదు, వాడు బయట సాలు చెప్తాడు.
వాళ్ళ చెప్తే వింటారా?
ఎవడింటాడు? దీపం అనుకుంటుందట, అంతా వెలిగిస్తాను కానీ దీపం కింద చీకటి ఉన్న దీపానికి ఎరకనా?
ఎరకలేదు.
మరి ఇప్పటికైనా అప్పటికైనా సాలు లేనుడు బయట సాలు చెప్తాడు.
గది అన్నాడు బిడ్డ.
ఎవలీపు వాళ్ళ కనబడుతుందా? మరి ఎవలీపు వాళ్ళ కనబడది. కానీ కనబడకున్నా కనబడ్డా తెలుసుకొని తిరిగిందే మానవుని క్రియ. తప్పు ఏనుడు భూ ప్రపంచం లేడు. తప్పు చేసినప్పుడు సరిదిద్దుకున్నదే గొప్పతనం. తప్పు చేసి చేయలేదంటే మానవుని ఎంత మాట ఎవడు మెచ్చడు.
జుట్టు లేని కొబ్బరికాయ లెక్క
జుట్టు లేని కొబ్బరికాయ వీలు ఉండదు,
వీళ్ళు కూడా ఆ జుట్టు లేని కొబ్బరికాయ కొనుక్కపోతారా? దుకాణాలకెళ్ళి
ఎవరు కొన్నారు
కొనుక్కపోరు, ఒక తురు
ఒక్కొక్క తురుకోళ్ళు వాళ్ళు ఒకటి కొనుక్కపోతారు, అంతేనా?
కొనుక్కపోతారు.
అంతే.
అయ్యప్ప కొడతాడు కానీ మరి ఇక్కడ మనకు అయ్యప్ప లేడే.
అయ్యప్ప
మరి అక్కడ అయ్యప్ప దాకా ఎక్కడో మనం ఏం పోతా అయ్యప్ప దాకా.
అయ్యప్ప దాకా ఎవడు కొనుక్కపోతాడు?
మరి ఒక్క మాట, ఇవాళ భార్య లేకపోతే భర్తకు విలువలేదు, భర్త లేకపోతే భార్య విలువలేదు.
ఇక్కడ కావాలి.
ఇవాళ ఇదే గడియలోనా ధనాదన కత్తిరికాడి పోదాం, బుద్ధి లేని రాజుకు బుద్ధి చెబుదాం, జ్ఞానం లేని రాజు జ్ఞానం చెబుదాం అనుకోని రామ ఊరాన ఊరు మంది వీడు కచ్చిరికాడికి వెళ్ళిపోదామని ఎట్లా వస్తున్నారు? గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది.
ఇల్లు గిల్లి కొట్ట కన్నా చిన్నగున్నదో గల్లీ చిన్నదో.
తల్లి చిన్నదే గరీబాల కదబెట్టి మన ఉన్న ఇల్లు ఇల్లు కొట్ట కన్న చిన్నగున్నదా గల్లి చిన్నదే.
అన్న పని చేయన్న కొంచెం డెకరేషన్ పని చేయి.
గల్లీ చిన్నది గరీబోల కథ పెద్దది, మన ఉన్న ఇల్లు గిల్లి కొట్టు కన్నా చిన్నగున్నదో గల్లీ చిన్నదో.
ఇల్లు కొట్ట కన్నా
తల్లి చిన్నదే గరీబాల కదబెట్టి మన ఉన్న ఇల్లు గిల్లి కొట్ట కన్న చిన్నగున్నదా గల్లి చిన్నదే.
ఆడాలెల్లనా మేడాలు దాటనా ఇడికి దగ్గేరా ఏడా వస్తున్నదో గల్లీ చిన్నది.
తల్లి చిన్నదే గరీబాల కదబెట్టి మన ఉన్న ఇల్లు గిల్లి కొట్ట కన్న చిన్నగున్నదో గల్లి చిన్నదే.
గల్లీ చిన్నది గరీబోల కథ పెద్దది, మన ఉన్న ఇల్లు గిల్లి కొట్ట కన్నా చిన్నగున్నదో గల్లీ చిన్నది.
తల్లి చిన్నదే గరీబాల కదబెట్టి మన ఉన్న ఇల్లు గిల్లి కొట్ట కన్న చిన్నగున్నదో గల్లి చిన్నదే.
ఆ వాడాలెల్లనా మేడాలు దాటనా ఇడికి దగ్గేరా ఏడవస్తున్నదో గల్లీ చిన్నది.
తల్లి చిన్నదే గరీబాల కదబెట్టి మన ఉన్న ఇల్లు గిల్లి కొట్ట కన్న చిన్నగున్నదో గల్లి చిన్నదే.
రాముడ రామన్న రామ రాఘవ రామ రాఘవ రాఘవ రామ.
రామ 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 రాఘవ రామ రాఘవ రాఘవ రామ
అయ్యా కదీరు బేడికి రాఘవ రామ రాఘవ రాఘవ రామ.
కచేరు బేటిక రాఘవ రామ రాఘవ రాఘవ రామ
అయ్యో వాళ్ళు రానవచ్చన రాఘవ రామ రాఘవ రాఘవ రామ.
పాలుగాన వచ్చిన రాఘవ రామ రాఘవ రాఘవ రామ.
దండము దండము రాజులారే రామో హరి దండము దయ చూడవయ్యా.
ఏయ్
బాధ వాడదు అనుకుంటాడు రా
దండము దండము రా ఏంద్రు ఈ బాంచన అయితే కదరు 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 కట్టే ఉంటది.
మా నాన్న అయితే అంతలేడు.
కదరాని పిల్లవాడ కదరే పోయినాడా. ఓ అయ్యా మహారాజా, ఓ ఏంది
ఏయ్
ఎందుకంట వచ్చినారు, ఎందుకంట వచ్చినారు, ఏ పని కలిగరా నువ్వు ఎందుకంట వచ్చినారు?
వాడు మా సక్కనోడు, అందుకే కన్నడ వచ్చింది.
ఎందుకంటే వచ్చిన వచ్చినది
ఏమి కట్టా వచ్చినది, ఏమి కట్టా వచ్చినది, ఏమి బాధ వచ్చినా ఎవరో బిడ్డలారా
కలిగరా
ఓ అయ్యా ఓ అయ్యో ఓ అయ్యో,
ఎందుకు వచ్చిర్రా? అచ్చ కట్టే.
వీనికి మానవ ఇక,
చల్
నీ పు శత్రి శత్రి పుల్లలు కాపాడుకో.
వీనికైతే మానవ రాదు ఇక.
శత్రి
అరే అరే అనుక
వానైతే కూడదాన్ని మళ్ళీ
ఏందక్క
వానలు తుఫాన్లు ఎత్తాను.
వీనికి మానవ రాదు ఇక. మంచి మంచి వాళ్ళకి వస్తాయి కానీ వీనికి రాదు ఇక. అయ్యో మా చక్కని మనిషి అంటున్నా, అంటే నీకు మానవ రాదన్నట్టు అనమాటదా?
ఏమంటావురా? గది గట్ల చల్ గద్దు.
కాదు మా
ఓయ్యా ఊళ్ళే వంద రోజుల కాడ నీ ముచ్చటే, నాటేసిన కాడ నీ ముచ్చటే, పత్తి కలిసే కాడ నీ ముచ్చటే, నా
ఎందుకు ఏందనుకుంటున్నావురా?
మొగళ్ళు మొగళ్ళు వడ్డీ ఎక్కే కాడ నీ ముచ్చటనే,
నారవీక కాడ నీ ముచ్చటే,
ఏ నా ముచ్చట
మందు షాప్ మందుల షాపుల కాడ నీ ముచ్చటనే.
బయట షాప్ కాడ అదే
రండి మందుల షాప్ అంటే కదే
బిడ్డ తాళ్ళ నీ ముచ్చటే, తాళ్ళ తాయ కాడ
అవు కాయ కాడ
అటే పోతుంది తీరా, అటే అటే అన్ను రేం కాదు పోతుంది.
అవు
ఎక్కడ చూడు నీదే ముచ్చట నడుతుంది.
అంటే మంచి వస్తేడా
అరే కన్న తండ్రి కాళ్ళ నడిపిన రాజే మైపాల
గజ్జు.
ఏందనుకుంటారా?
వీని అవ్వ వీని
కన్న తండ్రి కాలు రెక్క నరికిందంటే పదుగుట్ట పేరు గొప్పది బాబు తండ్రిని.
పోరి వారి పోయ్యా కొద్దిగా గడ్డి ఓ నోట్ల మనిషిని తూస్తారు నీకు.
అదే కొనియాక
ఏ ఏ నగు లుచ్చే కన్న తండ్రి కాలు రెక్క నరికినామని మీరు లెక్క నాకు.
ఓ బిజ్జు అది బిరుదు అనుకుంటాడో అది గొప్ప అనుకుంటా.
మహారాజా సరే ఓరారి ఓరారి
కన్న తండ్రి కాలు రెక్క నరికినామని
అధ్యక్ష
చెప్పేయండి రా.
రైట్ రాజాకు రాజు రాజలే
నిన్ను ఓ పడేరా నిన్ను కాదు మామని అంటాను, నిన్ను అంటారా నేను?
నన్ను అనటోని వారు నువ్వు.
నీ అవ్వ నిన్నంటే నువ్వు నాకు ఏది నడుస్తుంది నడుస్తుంది
ఏ అంతేరా.
పోయ్యా మన్ని అంటాళ్ళు.
ఏమని అయింది కాలే
లగ్గమైతే అయిందిగా, నాగవెల్లి అయితే కాలేగా. లగ్గమైనా నాగవెల్లి అయితే లగ్గం కానట్టే కదా.
ఎట్లా కానట్టు నేను తాళి కట్టలేదారా?
ఏ అది నానే అవుతుంది ఉట్టిదే.
తాళి కట్టినావు కానీ
రాజరాత్రి పెరిగాలి
అరే తాళి కట్టే కాబట్టి తాళి
నీ ఇల్లు వారు ఇల్లు ముగ్గు వాయంగా ఇల్లు కట్టినట్టు అయితే అదే చెప్పురా తాడు కట్టగా వీని ఎగిరితాను రా ఒక్కొక్కడ
కాదనుల్లా చెప్పరేముల్లా.
ఇక నీకు భార్య అయితే లేదు కదా.
కుయ్యి వాడు పడుకోరు ఎగిరితా అంటే
ఇగో తెలిసే వచ్చినావు, తెలియకే వచ్చినావు.
అంతే.
సరే కోపం తాపం ఎరగది, దెబ్బ ఆయం ఎరగది. తెలిసో తెలియక వచ్చినాం, మీ అవయ్య కాలు నరికినాం. అయ్యా ఇక మళ్ళీ ఎక్కడ తిరుగుతావు, మళ్ళేడ పోతావు?
ఏది ఎవరు డౌటే.
ఆ పొల్ల రజనదేవిని నాగవెళ్ళి ఆడవయ్యా.
ఓ
రజనన్న మాట ఇంటే రజనన్న మాట అంటే
అదే అదే
పుల్లలు ఇరుగుతాయిరా, పుల్లలు ఇరుగుతాయిరా, నీ పుల్లలు ఇరిగేదాకా ఎడతాను.
రజనన్న మాట ఇంటే ప్రాణాన బతకన రే ఉన్నారు లుచ్చే రజనదే నాడు రే ఉన్నారు రజనదేవ్ అంటే రజన అంటే పాలన బతకన రే రజనదేవ్ అంటే మిమ్మల్ని పాలన బతకనయ్యా రే.
పోతానా పోతానా ఎర్రవెల్లి ఎర్రవెల్లి
ఏ మాట వలిగమంటే రజన అంటే మిమ్మల్ని పాలన బతకని రే రజన రా రే. ఆహా దొరుకుతలేవు అంతే.
బిందె
రజనదేవ్ అంటే మిమ్మల్ని ప్రాణాన బతకని. నాకు ఆడ చెబుతుంది ఎవరు కొడుక
అయితే ఒక మాట ఇవాళ రోజు చూడవయ్యా.
రజ అన్న మాట మీ నోటికి రావద్దు.
ఓయ్యా గట్ల కాదయ్యా సంఖ్య నీ భయానికి మామూలు కాదు కదా. మరి గట్ల అయ్యో కోపం ఎందుకు కొంపల ముందు అనుకో, సంవత్సరం ఎందుకంటే అన్నవాడు అనుకో, నిదానమే ప్రధానం. ఎందుకు అవసరమానే మావాడు ఏదో అన్నాడు, వానికి తెలియజో తెలియక నా మాటను నువ్వు నా మాటను అనుకో, ఆరులకు మూడులు పక్క ఎత్తా నేను, ఆరులకు మూడులు పక్క ఎత్తా ఇట్లా.
ఏంటిది? అవు కాదు బిడ్డ, మనకి మనం కలిస్తే కట్టేసేయాలి బిడ్డ, మనం చేయాలి బిడ్డ.
అయితే చేతులైనా కానీ ఒక్క ముచ్చట ఇప్పుడు ఎట్లా ఎరికానా అయ్యా పడేలా రజన దేవు అంటేనే కోపం వస్తాను, కానీ ఏగి
ఏముచ్చట? ఓ రజని రజని అంటేనే ఒళ్ళంతా బగ్గ బగ్గ మారుతాయి.
నరం తెగింది అనుకో, పెద్ద నరం తెగితే పిడాత ఫలం అవుతుంది. నువ్వు అంతా బీ పెంచుకుంటే ఆ తలకాయలు ఇట్లా మెడ నరాల పంట ఉంటుంది.
ఆహా, అది వేరే ఉంటాయి, వేరే ఉంటాయిలే పెద్ద నరం. ఆహా, పెద్ద నరం
ఆ కోమలకి వెళ్ళిపోయినా అనుకో పళ్ళకి ఎక్కుతావు, మళ్ళీ కథ ఎవడు చెప్పాలి, ఇప్పటికే వీలవుతుంది నాటేసినాక.
అంతే అంతే.
అక్క ఇట్లా గట్టిగా ఉండాలిరా. అయ్యో మంచి మాట చెప్తుంటరా, బుద్ధి మాట చెప్తే దేనికి కోపం అన్నట్టుగా ఎందుకు రండి గిట్లా?
చెప్పరా బిడ్డ.
ఇగో నేను ఒక ముచ్చట చెప్పేది నాయా పడ్డలా. ఇప్పుడు నువ్వు రజిందే అంటే కోపానికి వస్తాను, కానీ భార్య అనేది ఉండాలి.
అది
భార్య ఇంటికి ఇల్లాలే అందం. ఇంటికి ఇల్లాలు అంటే ఇంటికి అందం ఉంటుంది. భార్య ఉంటేనే నీ బతుకు మంచిగా ఉంటుంది.
ఏ భార్య ఉంటే రాజ్యం అంటే
నువ్వు సంగర సర్దున్నావు అనుకో, నువ్వు రాజ్యం వేలు. ఏ నువ్వే చెప్పినా ఇంటికి అబ్బా నీ యొక్క ఆట ఆడి ఏమన్నా నానమంకర్లకి ఓ
భార్య లేకుండా రాజ్యం వెళ్ళొద్దు అంటారు. అరే భార్య ఉంటేనే రాజ్యం ఎలా ఉండవు. కాబట్టి రాజ్య రాజ్యదేవ అన్న మాట మీ నోటికి రావద్దు.
విలువ ఉండదా నీకు?
కాబట్టి వారి మరో పెళ్లి చేసుకొని ఆ ఆట ఇంకో
ఏవో చేసుకో మాకేం. ఓ మరో పిల్ల అబ్బని రూపాయి వరకు వద్దు నాకు.